అందరికీ నమస్కారం. ఆయుర్వేద అభిమానులందరికీ స్వాగతం. నేను గుండపనేని రాజశేఖర్. నేను సాంప్రదాయ ఆయుర్వేద వైద్యుడిని. గడిచిన సుదీర్ఘకాలంగా నేను వివిధ రకాల వ్యాధులకు ఆయుర్వేద చికిత్సలు అందిస్తూ ఉన్నాను. ప్రస్తుతం నేను మీ ముందుకు ఒక చక్కని ఔషధ ప్రక్రియతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు ఒక చక్కని అవగాహన వస్తుంది. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత కేవలం చూడటమే కాకుండా దీన్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇది వాట్సాప్లో వచ్చినప్పటికీ మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయడం వల్ల వారు కూడా దీని ప్రయోజనాన్ని పొందుతారు. ఇది చాలా అందరికీ, అన్ని వయసుల వారికి, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పండు వృద్ధుల వరకు అందరికీ ఉపయోగపడేటువంటి ఒక చక్కని ఔషధం ఇది. ఇది ఏమిటి అని అంటే, ఎండాకాలం ఎండలు తీవ్రంగా ముదిరిపోతున్నాయి. ఈ ఎండాకాలంలో ఉగాది వరకు ఒక లెక్క, ఉగాది తర్వాత ఒక లెక్క. ఉగాది తర్వాత సూర్యుడు తన ప్రభావాన్ని విపరీతంగా చూపిస్తాడు. మనం ఎక్కడైనా బయటకు వెళ్ళి ఎండలోనే తిరగక్కర్లేదు, ఎక్కడైనా నీడలో ఉన్నప్పటికీ కూడా ఆ సెగ ప్రభావం మన శరీరం మీద చూపేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ ఎండాకాలంలో. కాబట్టి నేను ఈ ఎండలో తిరిగేటువంటి వాళ్ళకి, అంటే బయట ఖచ్చితంగా తిరగాల్సి వచ్చే వాళ్ళకి, లేదా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా, ఇంట్లో ఏసీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ సెగ ప్రభావం చూపిస్తూ కొంతమందికి వడదగులుతూ ఉంటుంది, లేదా కొంతమంది బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వడదగులుతూ ఉంటుంది. కొంతమంది కారులో ప్రయాణం చేసినప్పటికి కూడా వాళ్ళకి ఆ ఎండ తీవ్రత ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళందరికీ కూడా సరిపోయేటువంటి ఒక చక్కని ఔషధాన్ని నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేమిటి అనేది నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే ఔషధము అన్ని మూలికలతో కూడుకున్నటువంటిది. ఈ మూలికలన్నీ కూడా సులువుగా మీకు దొరుకుతాయి. మీరై మీరు స్వయంగా తయారు చేసుకోగలిగినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఔషధం ఇది. ఒకవేళ మీరు చేసుకోలేము, మాకు వీలు కాదు అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్ని మీరు సంప్రదించినా సరే నేను మీకు ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఏంటంటే, మీరు ఒక 50 గ్రాముల సోపు తీసుకోండి. సోంపు తీసుకొని ఒక 50 గ్రాములు, అలాగే జీలకర్ర ఒక 50 గ్రాములు తీసుకోండి, ధనియాలు ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ మూడింటిని వేరువేరుగా వేయించి పెట్టుకోండి. అట్లాగే వీటితో పాటు 150 గ్రాముల సుగంధపాల చూర్ణం. సుగంధపాల చూర్ణము మూలికలు అమ్మే షాపుల్లో అమ్ముతారు, దాన్ని తీసుకోండి. సుగంధపాల చూర్ణము ఒక 150 గ్రాములు తీసుకోండి. దీంతోపాటు తిప్పసత్తు అమ్ముతారు, అదే మూలికలు అమ్మే షాపులో అమ్ముతారు, లేదా బయట కూడా కొన్ని షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. ఈ తిప్పసత్తుని మీరు ఒక 50 గ్రాములు సేకరించుకోండి. అలాగే మూలికలు అమ్మే షాపుల్లోనే రాతినార భస్మం అని అమ్ముతారు. రాతినార భస్మాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే వట్టి వేర్ల చూర్ణం ఒక 150 గ్రాములు తీసుకోండి. వీటన్నింటినీ వేరువేరుగా పొడులు చేసుకొని పెట్టుకోండి. వేరువేరుగా పొడులు చేసుకొని పెట్టుకొని ఒక 25 గ్రాముల యాలక గింజల చూర్ణాన్ని తీసుకోండి. యాలక గింజల చూర్ణం 25 గ్రాములు చేసుకొని, అంటే మనము యాలకుల్ని పొట్టు వలచగా మిగిలినటువంటి గింజలు ఉంటాయి కదా, దాన్ని 25 గ్రాములు తీసుకొని చక్కగా చూర్ణం చేసుకొని పెట్టుకోండి.
అలాగే ఒక 5 లేదా 10 గ్రాములు మీ స్తోమతను బట్టి 5 లేదా 10 గ్రాముల కుంకుమ పువ్వును తెచ్చుకోండి. వీటన్నిటిని వేరువేరుగా పొడులు చేసి అన్నీ కలిపి పెట్టుకోండి. అన్నీ కలిపి పెట్టుకున్న తర్వాత వీటికి సమానంగా తుంచుకోండి. వీటికి సమానంగా తుంచేసుకొని ఇవి ఎన్నున్నాయి అంటే ఈ పొడులన్నీ ఎంత ఉన్నాయో చూసుకొని దీనికి సమానంగా పటిక బెల్లం చేర్చుకోండి దాంట్లోకి. అంటే పటిక బెల్లము సమానంగా చేర్చుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసుకోండి. ఇవన్నీ కలిపి పెట్టుకొని మీరు ఒక డబ్బాలో పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే దీన్ని మీరు ఎక్కడికైనా వెళ్తుంటారనుకోండి, ఉదాహరణకి అంటే బయటకు ప్రయాణం ఉంది మీకు అన్నప్పుడు ఒక లీటర్ నీళ్లు తీసుకొని ఇది 1.5 స్పూను లేదా 2 స్పూన్లు వేసిన తర్వాత బాగా మరగ్గాంచేసి, అంటే నీళ్లు సగమవ్వాల్సిన అవసరం ఏం లేదు, బాగా కాగితే చాలు. అంటే మూలికలు ఉన్నటువంటి సత్తువ నీటిలో చేరితే చాలు. ఆ నీటిని వడబోసుకునైనా పెట్టుకోండి, లేకపోతే అట్లాగైనా పెట్టుకోవచ్చు. ఒక బాటిల్లో వేసుకొని మీ వెంట తీసుకెళ్ళిపోండి. అవి చల్లారిన తర్వాత వాటిని ఎప్పుడైనా మీరు ఆ దాహం వేసినప్పుడు, ఎండలకు మీరు తిరుగుతున్నారనుకున్నప్పుడు దాహం వేసినప్పుడు ఆ నీళ్లు తాగండి. ఆ నీళ్లు తాగుతూ ఉంటే ఏం ప్రయోజనం అంటే మీరు ఎంత ఎండలో తిరిగినప్పటికీ కూడా మీకు వడదెబ్బ తగలదు. రెండవది అతి దాహం వేయదు, శోష రాదనమాట. కళ్ళు తిరిగినట్లు అవటం, శోష రావటం అట్లా రాదు. అట్లాగే శరీరంలో ఉన్నటువంటి నీటి శాతం బయటకు పోకుండా ఉంటుందన్నమాట. ఇది ఎంత తీవ్రమైన ఎండల్లో తిరిగినప్పటికీ కూడా మీకు ఆ శోష రావటము, కళ్ళు తిరగటము, వాంతికొచ్చినట్టుగా ఉండటము, అలాంటి వడదెబ్బ ప్రభావాలు ఏమీ దీని మీద చూపవన్నమాట. అలాగే అట్లా కాలేదు, మీరు బయటకు వెళ్ళారు, బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చేసారనుకోండి, అప్పుడు తీసుకెళ్ళకపోయినా ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని ఒక గ్లాసు నీళ్ళల్లోకి వేసుకొని, దీనికి అప్పుడేం కాంచక్కర్లేదు, ఓ గ్లాసు నీళ్ళలోకి వేసుకొని, కొన్ని చల్ల నీళ్ళలోకి వేసుకొని, కొంచెం నిమ్మరసం పిండేసుకొని, ఇంకా కాస్త కావలసినటువంటి చక్కెర కానీ ఏదైనా వేసుకొని దీన్ని తిరగొట్టుకొని తాగితే రుచికి రుచిగాను ఉంటుంది, అలాగే చలువ కూడా చేస్తుంది శరీరానికి. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళొచ్చినటువంటి వడ ప్రభావము మీ శరీరం మీద కనబడకుండా ఉంటుంది. అలాగే మూత్రం కూడా మామూలు స్థాయిలోనే వస్తుంది. అంటే ఎండాకాలం ఏ విధంగా సరిగా రాకుండా ఉంటుందో చెమట రూపంలో పోవడం వల్ల మూత్రం సరిగా రాదు. కానీ దీన్ని తాగడం వల్ల శరీరానికి సమోషణం చేసి అది మూత్రం సరిగా వస్తుందన్నమాట, సాఫీగా సాగుతుందన్నమాట. అట్లాగే దాహం ఉండదు, అతి దాహం ఉండదు, కళ్ళు తిరగవు, ఇటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు. శరీరానికి సమోషణం చేస్తుంది, చలువను శరీరంలో సంరక్షిస్తూ ఉంచుతుందన్నమాట. కాబట్టి దీన్ని మీరందరూ తయారు చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు కొన్ని వస్తువులు దొరకలేదు, మేము చేసుకోలేకపోతున్నాము అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి సంప్రదిస్తే నేను మీకు దాన్ని పంపించే ప్రయత్నం చేస్తాను. నేను అరకిలో, ఒక ప్యాకెట్ అరకిలోగా పంపిస్తాను. అది మీకు ఈ ఎండాకాలం మొత్తం సరిపోతుంది. కానీ కేవలం ఎండాకాలమే తాగదగినటువంటి ఔషధం కాదు ఇది, అన్ని కాలాల్లోనూ తాగొచ్చు. అంటే శరీరం సమోష్ణంగా ఉండటానికి అన్ని కాలాల్లోనూ తాగదగినటువంటిది. పైగా చాలా రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. అంటే ఇది షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి షుగర్ అదుపులో ఉంటుంది. ఇప్పుడు మీరు షుగరే ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దీన్ని తయారు చేసుకోవాలనుకుంటే మీరు ఆ పటిక బెల్లం కలుపుకోనక్కర్లేదు. పటిక బెల్లం కలుపుకోకుండా దీన్ని వేసుకొని వాడుకోవచ్చు. ఒక రకమైన నిమ్మరసం కూడా వేసుకొని దీన్ని తాగుతూ ఉంటే కూడా వాళ్ళకి రుచికి రుచిగానే ఉంటుంది, శరీరానికి కూడా షుగర్ను అదుపులోకి తెస్తుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల జీర్ణక్రియ బాగా అవుతుంది, అలాగే మనము మాంసాహారాలు ఇటువంటివి కొంతమంది తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకు కూడా జీర్ణము ఆలస్యం అవుతుంది. అలా కాకుండా జీర్ణము పాచనం బాగా అయ్యేటువంటి గుణం దీనికి ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు దీన్ని తాగించడం వల్ల ఏంటంటే వాళ్ళకి శరీరం మెదడు చలవబడి బాగా జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఈ జ్ఞాపక శక్తి పెరిగించే లక్షణాలన్నీ కూడా వీటిల్లో ఉంటాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు సేకరించుకొని తయారు చేసుకొని ఉపయోగపెట్టుకోండి. ఒకవేళ మీకు సాధ్యం కాలేదనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నా నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను మీకు వాటికి సంబంధించిన వివరాలన్నీ వివరించి నేను మీకు పంపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. అలాగే వీడియోని మీ మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్.